హలో అండి, ఇప్పుడే హైదరాబాద్కి అయితే వచ్చేసాము. మా ఇంటికి మేము వచ్చేసాం అనమాట. సో పండగ అయితే బాగా జరుపుకున్నాము. అదే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ రా. కాకపోతే కొంచెం జలుబులు దగ్గులు ఇట్లాంటివన్నీ ఉన్నాయి కాబట్టి ఉమాకైతే ఒక సంచుడు మందులు వచ్చినాయి. ఎలా ఫీల్ అవుతున్నావురా సంచుడు మందులతో?
మళ్ళీ స్టార్ట్ అయింది పెయిన్.
ఓ హై మధు హైలైట్ ఏంటంటే ఉమాకి ఇష్టమైన వంకాయ గోంగూర డాక్టర్ తినొద్దన్నారు, పచ్చళ్ళు తినొద్దన్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది.
ఫ్రూట్స్ తినొద్దన్నారు. ఫ్రూట్స్ తినొద్దన్నారు.
ఫ్రూట్స్ తినొద్దన్నారు, ఎందుకంటే దొంగతనంగా పుల్లగా ఉన్న కమలాకాయలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఈవినింగ్ టైంలో తింటుంది.
ఆకుకూరలు తినొద్దన్నారు.
తినద్దంటే కూడా వినదు అట్లా అనమాట. అందుకే ఇట్లా ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేయడం జరిగిందనమాట తను. మధు ఏం చేస్తున్నావు?
నా వీడియో పంపించుకుంటున్నాను.
షార్ట్ వీడియో పెడుతున్నావా? నేను నిన్న దాన్ని పెడతా, నా దాంట్లో నేను పెడతా.
నువ్వు పెడతావా? ఇన్స్టాలో పెట్టుకుంటానికి
ఇన్స్టాలో నీ కాదు, షార్ట్ వీడియో నేను పెట్టుకోవాలి.
నాది.
నేను వీడియో తీసి నీ వీడియో తీసింది నా దానికే నత్తి వస్తుంది. సో అదనమాట అండి ప్రజెంట్. అండ్ సో ఇంకా సంచులు గించులు చూపిస్తా. ఇంకో ఇంకా నాలుగు ఫోన్లు బయట పెట్టిరే మధు.
నాదే ఇప్పుడే కాళ్ళు
వద్దా, అవసరం లేదా నీ ఫోను?
ఏ అడిగిపోతుంది.
నాది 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 నాది.
యాడికైనా పోవచ్చు.
ఏం లేదంట దీంట్లో.
సో మొత్తానికి ఒక పేషెంట్తో వచ్చాం మేము ఇంటికి రాగానే.
పోయి ముగ్గురు వచ్చారు.
ఏంటి, ఒక్క పేషెంట్ తీసుకెళ్ళి ముగ్గురు పేషెంట్లు వచ్చామా?
పేషెంట్ పోయాము. మళ్ళీ ఎక్స్ట్రా వచ్చినాం.
అవునవును. హ్యాపీ న్యూ ఇయర్ ఉందా?
హ్యాపీ న్యూ ఇయర్. టీ అయితే పెట్టాను,
రాగానే వాళ్ళ అమ్మ వాళ్ళు ఇచ్చిన టీ అదిగోండి, పాలు అదిగోండి.
పాలు తీసుకొచ్చాను,
ఇంకొక పాల ప్యాక్, ఇంకొకటి పాలది ఇంత యోధా డీప్ ఫ్రిడ్జ్లో మర్చిపోయిందంటండి ఖమ్మంలో.
డీప్ ఫ్రిడ్జ్లో వేసి వచ్చింది. సో మళ్ళీ వచ్చే జనవరి కల్లా సొంత ఇల్లు కొనుక్కోవాలని నా కోరిక. మీ బ్లెస్సింగ్స్ అందరు ఇవ్వండి, ఓకే ప్లీజ్, ఓకేనా?
ఏం సుంత నువ్వు,
ఎందుకంటే రెంట్ కట్టుకొని అన్ని దులిపి అన్ని చేసేవాళ్ళు సొంత ఇల్లు అయితే బెటర్ కదా. బర్త్డే కాదు కదా, మ్యారేజ్ డేకి నాకు డాడీ ఒక గిఫ్ట్ ఇవ్వాలి.
వామ్మో, మా ఆవిడ కోరే వింత కోరికలకి నేను చచ్చిపోతున్నాండి.
ఇంత కోరికలు కాదు, ఇప్పుడైతే ఒకటే తీయాలి అని చెప్తున్నాను.
మరి ఉందిగా ఒక ఇల్లు అయితే ఉందిగా, ఇంకెందుకు?
కాదు, మార్చికి మ్యారేజ్ డేకి ఇవ్వాలి, అది అప్పుడే చెప్తా.
బాబోయ్, మ్యారేజ్ డే ఎప్పుడు మంది?
మార్చి 14
పెళ్లి రోజు కూడా గుర్తులేదు.
పెళ్లి రోజు కూడా గుర్తులేదండి, చూసారా?
మా సొంత చూడండి, నీళ్లు పోస్తే దాంట్లో ఉల్లిగడ్డలు వేసి ఇట్లా వచ్చిందనమాట.
మట్టి లేదు, మట్టి తెచ్చేయాలి.
మట్టి కావడానికి లేదు.
ఓనర్ నేను వద్దన్నా మధ్యాహ్నం బిడ్డ.
ఆహా, మరి సో యోధా మళ్ళీ రేపటి నుంచి మళ్ళీ స్కూల్స్ అనమాట. దీవెన గాడు అయితే హైదరాబాద్ రానంటే రానంటుండే, ఎందుకంటే స్కూల్కి పోవాల్సి వస్తుంది మళ్ళీ వాడి బాధ. దీవెన్,
కొద్దిసేపు విండోస్ తీయాలి, గాలి వస్తుంది.
దీవెన్ ఎక్స్క్యూజ్ మీ, ఒకసారి ఇటు రండి. స్కూల్కి వెళ్ళవా రేపు? ఎందుకు ఎందుకు దీవెన్ చెప్పు, ఎందుకు వెళ్ళవు చెప్పురా.
హైదరాబాద్ వీళ్ళు చూస్తున్నారు, సమాధానం చెప్పు. బోర్ కొడుతుందా? చదివి చదివా?
ఖమ్మంలో ఉందా?
మేము ఖమ్మం నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చామండి. ఏమేమి తీసుకొచ్చామో మా సుంత ఇప్పుడు చూపిస్తుంది. సుంత ఒకసారి ఓపెన్ చేయవా?
చికెన్ పచ్చడి, పూరీలు, దొండకాయ కూర.
దొండకాయ, చికెన్ ఫ్రై, చికెన్ కూర.
పూరీలు చూపించు ఒకసారి.
ఆంటీ బాక్సులు ఏమని ఇల్లు పెట్టేసింది.
ఓకే, మా పుట్టింటి నుంచి వచ్చాయండి. ఎప్పుడు ఆమె పుట్టింటి నుంచి వస్తాయిగా, ఇప్పుడు మా పుట్టింటి నుంచి, మా పుట్టింటి నుంచి వచ్చాయండి పూరీలు.
ఆ పుట్టిన నుండి తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకునేది.
మా పుట్టింటి నుంచి వచ్చిన పూరీలు,
చికెన్ పచ్చడి,
చికెన్ ఫ్రై అండి,
ఇదైతే దొండకాయ కూర,
దొండకాయ కూర.
ఇది పెప్పర్, ఇది రొయ్యల పచ్చడి,
పైన తీయచ్చుగా, అది ఉందిగా తీసేది.
రొయ్యల పచ్చడి,
రొయ్యలు ఒకసారి చూపించిటు.
రొయ్యల పచ్చడి.
రొయ్యల పచ్చడి.
ఇది మీ అక్క కోసం తేజ కారం.
మా అక్క కోసం తేజాకారం.
ఇది చికెన్ పచ్చడి, చేతుకి చికెన్ ఫ్రై.
సేతుకి ఇది మా సేతుగాడికి బాక్స్ పండగ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఒక పూరి తీసుకోవాలి, కింద పడకుండా చూసుకోవాలి. చాలా ఇలా తీయాలి.
రొయ్యల మహా ప్లేట్లో పెట్టుకొని తినాలి. లే నువ్వు అట్లా తినద్దు, వెళ్ళు వెళ్ళు.
రోల్ చేస్తాను, రోల్ చేస్తా,
రోలే చేసుకో, రోకలే చేసుకో, రోలే చేసుకో, రోకలే చేసుకో.
మోడల్ రోల్ చేస్తుంది, మోడల్ రోల్ చేస్తుంది.
ప్లేట్లలో పెడతానా?
సో యోధ ఈ ఫ్రాక్ ఓ అమ్మా నీ బిడ్డ పొంగుతుందని పారిపోతుంది.
హైలో పెట్టొచ్చు సుంతవన దీవెన పోయి అత్త జస్ట్ మిస్.
అట్లా కాదు, ఇట్లా వచ్చింది, పొంగుతుంది, ఇట్లా వచ్చింది. హలో, మా ఇంట్లో స్టవ్ కింద పాలు పొంగకపోతే జరగదు, అది ఇంపాసిబుల్.
ఫ్రిడ్జ్ నుంచి ఎంత పెద్ద ఫ్రిడ్జ్ అయినా ముష్కిల్ పడాలి, ఎంత పెద్ద ఎంత మంచి ఇక్కడ నుండి నిల్చొని చూసినా పాలు పొంగాలి.
ఎస్, ఎంత ఫ్రిడ్జ్ అయినా నిండిపోవాలి, స్టవ్ కూడా తడిసిపోవాలి, అదనమాట మొత్తానికి అయితే.
అమ్మ ప్లేట్లు కడుక్కొని ఒకసారి.
సో వీళ్ళు మీరు మీ పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కూడా. ఏంటని ఒక్కడిక్కడ తిరుగుతున్నావు. కొంతమందికి అండి మనం కొన్ని ఈ సంవత్సరం నేను ఏం ఆలోచించి నిర్ణయం తీసుకున్నానంటే అన్నీ ఫ్రీగా చేయకూడదు, అన్నీ ఫ్రీగా చేయకూడదు అని ఫిక్స్ అయిపోయానండి. ఎందుకంటే ఫ్రీగా చేయడం వల్ల, ఫ్రీగా ఇవ్వడం వల్ల కొందరికి కొన్ని వాల్యూస్ తెలియట్లేదు, కొన్ని విలువలు తెలియట్లేదు, అది ఏదైనా సరే. సో అందుకని ఈ సంవత్సరం నుంచి నేను కొన్ని నిర్ణయాలు తీసుకున్నాను. అంటే కొన్నింటిని మనం ఫ్రీగా చేయకూడదు, కొన్ని విషయాల్ని మనం ఫ్రీగా ఇస్తామని మనం చెప్పకూడదు. దీనివల్ల వాళ్ళకి దాని వాల్యూస్ తెలియట్లేదు. అంటే కష్టపడి దాని మీద మనం టైం స్పెండ్ చేయడం కానీ డబ్బు స్పెండ్ చేయడం కానీ చేసినప్పుడే దాని వాల్యూ తెలుస్తుందేమని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట.
మీకు ఒక పెద్ద విషయం చెప్పనా? మా గృహప్రవేశం అప్పుడు మా డాడీ నేను వెళ్తున్నా, ఎప్పుడు తింటున్నా.
చికెన్ పీస్
అదనమాట.
నేను కూడా హైట్ అయ్యా,
పూరి తినవా నాని?
హైట్ అయ్యా
ఇప్పుడు పూరీలు తింటే మరి అన్నం ఎప్పుడు తింటారు?
కొత్త దాకుండా.
సో మా యోధ కూడా పూరి తినేస్తుంది అక్కడ కూర్చొని.
ఈ రోజే ఎంత నాన్ వెజ్ తిన్నా.
ఏంది ఈరోజు ఒక్కరోజు తింటుంది నాన్ వెజ్?
పచ్చడి అయిపోయి వస్తుంది ఈరోజు.
నాన్ వెజ్ మానేస్తారంట వీళ్ళేదో అనుకుంటున్నారు.
దీంట్లో నేను టీ అయ్యేసరికి
అయితే మా ఇంట్లో ఇంకొక అందరికీ ఇంకో విషయం చెప్పాలండి.
చాలా ఉన్నాయి.
ఉమా కొరియన్ ఏదో సిరీస్ ఏంటి, కొరియన్ డ్రామాస్ చూస్తుందంట అండి. చంపేస్తుంది మమ్మల్ని. యువతల వాళ్ళకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా అగో అట్లా పెడుతుంది.
K dramas,
కే డ్రామాస్ అంటే సి డ్రామా ఏవో డ్రామాలు అంట ఆ డ్రామాలు.
నేను చంపలే, నీ బిడ్డలు చంపుతున్నారు నన్ను.
ఏమని?
నాకు అలవాటు చేసి.
అవునా?
బాగా మహేష్.
ఆ?
బాగా మహేష్.
బా భాషియోనా?
నువ్వు తిన్నావా అని అర్థం.
తిన్నానా? తినలేను అంటానికి ఏమనాలి?
బాబా బాబా.
బాబా బాబా.
ముసియో కాలేయా. ముసియో కాలేయా.
ముసయో కాలేయా. నువ్వు నల్లగైనవానా? నల్లగైన వాటర్కి అదేమనాలి? సో మా ఇంట్లో ఇట్లా, మా ఇంట్లో ఈ మధ్య ఈ కొరియన్ బాగా ఎక్కువైపోయిందండి, కొరియన్ సంబంధించింది. జా ఆ? సో మీ ఇంట్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా? ఉంటే మాత్రం మర్చిపోకుండా మాకు చెప్పండి. ఓకే, చూడండి పిల్లానికి ఎట్లా సేవలు చేస్తాడో. వాళ్ళ అమ్మ, అరే మీ అమ్మకి ఎప్పుడైనా ఇట్లా వచ్చినవారా? మీ అమ్మని ఎప్పుడైనా ఇంత ప్రేమగా చూసుకున్నవారా? పెళ్ళాం అయితే బెల్లము, అమ్మ అయితే అల్లమారా?
వాళ్ళ అమ్మ స్ట్రాంగ్, పెళ్ళం స్ట్రాంగ్.
అగో చూసిన ఎట్లా మాట్లాడుతుంది నీ భార్య. ఆ? విజయ ఆంటీ చూడండి ఆంటీ ఎట్లా చేస్తున్నావు నీ కొడుకు. చెప్పు చేతుల్లో పెట్టుకుంది మొగుణ్ణి.
చెప్పులేదుగా.
అంత ఓపిక లేదు.
అంత ఓపిక లేదా? అసలు మా ఫ్రిడ్జ్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. వారం రోజులు ఊరెళ్ళి వచ్చిన తర్వాత మా ఫ్రిడ్జ్ అసలు కూరగాయల మార్కెట్, సూపర్ మార్కెట్ ఉన్నట్టు ఉంటుంది ఎప్పుడు.
అసలు ఇక్కడ అయ్యో ఇంత పెద్ద ఫ్రిడ్జ్ అయినా అసలు ఎన్ని నింపిందో ఏమున్నాయి అసలు అర్థం కాదు.
మా అన్న అదే కదా అంటది. ఇగో అరే ఇది ఎందుకు పెట్టింది చెప్పురా. ఇది
అది సగం సగం జాంకాయ తిని ఆడవేసింది.
ఈ సగం కొరికిన జాంకాయ నువ్వు ఎందుకు పెట్టి
మీరే అక్కడ నుండి తెచ్చా అంటే ఎవరు వీళ్ళు అట్టే పెట్టేసి వచ్చిన వాళ్ళు.
ఎందుకు పెట్టినావు? మళ్ళీ తింటాడా?
వీళ్ళ కోసమని పెట్టి నేను తినలేదో అట్లనే ఉంది ఫ్రిడ్జ్లో అది.
ఎందుకు పెట్టావు ఫ్రిడ్జ్లో అట్లనే?
దాన్ని ఏమనేసి సగం బాగాలేదు జామకాయ మొత్తం నేను తింటా ఇంట్లో ఎప్పుడైనా. కాయలు కట్
చెన్నై నుంచి తీసుకొచ్చిన జాంకాయ బాగాలేదంటుంది.
గట్టిగా ఉన్నాయి.
ప్రేమగా తీసుకొచ్చిన తమిళనాడు నుంచి, చెన్నైగా తమిళనాడులో ఏదో ఏదో ప్రాంతం.
జామకాయ తీయగా ఉంటే
ఆ, ఆ?
తప్పకుండా తింటారా జామకాయ ఎవరైనా?
ఏంటే?
ఎక్కడ నుంచి తెచ్చినా జాంకాయ జాంకాయ.
జాంకాయ జాంకాయే.
ఒక పుట్టింటి నుండి వస్తేనే స్పెషల్ అది ఏదైనా.
ఇప్పుడు పాలు స్పెషల్, పుట్టింటికి వచ్చాయి కాబట్టి పాలు.
మా పుట్టింటి నుంచి కూడా పూరీలు వచ్చినాయి. మా చెల్లె విజయవాడ నుంచి రొయ్యలు తీసుకొచ్చింది. మరి ఏంది స్పెషల్ కాదా?
ప్రపంచంలో ఎంత పెద్దది ఎక్కడి నుంచి వచ్చినా నథింగ్. పుట్టింటి ఎంత చిన్నది వచ్చినా స్పెషల్.
కాదు, జామకాయ అయితే గట్టిగా అనేది సప్పగుంది, తినబుద్ధి కాక వదిలేసా. లేకపోతే జామకాయ నేనే తింటా మొత్తం.
పుట్టినీళ్ళు అంటే ఓన్లీ భార్య పుట్టినీళ్ళే లెక్క.
అంటే మన పుట్టినీళ్ళు కావా, మన పనికి రావా?
అత్తింటోళ్ళు ఎంత చేసినా చెప్తారు, పుట్టింటోళ్ళు ఎంత చేసినా చాకరీ చెప్పరు. అందుకే పుట్టిల్లు గొప్ప ఎప్పటికైనా.
ఇప్పుడు అందరు రైస్ అందరికి అడుగుతున్నావా?
అవును, మదనే వాళ్ళు తిని వెళ్తారంట.
అవునా? అరే సిగ్గులేదురా, తినకుండా టీ తాగి వెళ్తానా తినేళ్తావా? కడిగింది ఇప్పుడు తడిసిన బియ్యం ఒకటి తింటాడు.
మాట ఎత్తకు. పొద్దున అదే పెట్టింది, మళ్ళీ లంచ్ కూడా అదే పెడుతుంది. మాకు అందుకే తాలిపన్నం వద్దండి.
ఆ తాలిపన్నం కూడా మీ తాలిపన్నం లాగా చేయకూడదు దాన్ని.
ఆహా, నాకు అట్లనే ఇష్టం. ఆనియన్స్ వేసి.
నాకు కూడా ఆనియన్స్ వేస్తేనే ఇష్టం.
ఏంటంటారు మీరు?
నేను తాలింపు.
నిమ్మకాయ పిండింది.
ఏంటి కింద పడుకుని ఆడుకోండి, జాగ్రత్తగా ఆడుకోండి. ఓకే.
డాడీ, ఆ క్లిప్ ఇవ్వండి ప్లీజ్.
ఏ క్లిప్పు?
అగోండి అగోండి అగో కటన్.
ఎందుకు కటనుకున్న క్లిప్ తీయమంటుంది ఏంటో?
అది అసలు వేడన్నా తాలిపన్నం చేయొచ్చు కదా.
ఏదైనా తాలింపు చేయడం రాదు,
చేస్తారు.
ఇదిగో అమ్మా.
అప్పటికప్పుడు అన్నం వండి దాన్ని తాలింపు వేస్తారు. నైట్ మిగిలిన అన్నాన్ని తాలింపు వేయాలి.
నైట్ మిగిలిన అన్నం వేస్తే టేస్ట్ బాగుంటుంది తాలింపు అన్నం.
మన కంప్యూటర్
అవును కదా, నిజం.
ఉల్లిగడ్డలు వేసి,
ఏంటి?
కంప్యూటర్
నేను
ఉల్లిగడ్డ వేసి నిమ్మకాయ పెడతాం మళ్ళీ.
నిమ్మకాయ ఓన్లీ
ఉల్లిగడ్డ, పల్లి పల్లి
ఉల్లిగడ్డలు వేస్తే నిమ్మకాయ పిండం.
పల్లీలను ఉల్లిగడ్డ వేసి తాలింపు.
పల్లీలు తింటావా?
కానీ నేను తినేటప్పుడు ఎందులో?
పల్లి తింటావా? లోపలిగా తినాలంట,
పల్లీలు తినరు.
పల్లీలు నువ్వులు తినద్దు.
తినాలి.
ఓకే అండి, thank you so much. ఇదన్నమాట. మళ్ళీ వీళ్ళు వెళ్ళేటప్పుడు వీడియో తీస్తాను. బాయ్ అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్. ఇవి మా రెగ్యులర్ ఫ్యామిలీ వీడియో బ్లాగ్స్ అనమాట. మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే, మళ్ళీ మధు వాళ్ళు అన్నం తినేటప్పుడు వెళ్ళేటప్పుడు వీడియో తీస్తాను. బాయ్.